హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ రోజు మనము రెస్టారెంట్ స్టైల్లో లాగా mushroom masala curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు దీన్ని రైస్, రోటీ, బిర్యానీ, ఫుల్కా, పులావ్ దేంతో అయినా తినొచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. దానికన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్తగా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వెంటనే వచ్చేస్తాయి. సో లేట్ చేయకుండా mushroom masala curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. సో ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. సో మనకి ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సో కొంచెం జీలకర్ర వేడెక్కిన తర్వాత అందులోనే మనము ఒక ఎండుమిర్చి, అలాగే హోల్ గరం మసాలా, ఇలాచి, లవంగ, పట్ట, అలాగే దాల్చిన చెక్క, షాజీరా ఇవన్నీ. సో ఇవన్నీ వేసేసుకొని కొంచెం మనకి అది రోస్ట్ అవ్వాలన్నమాట. సో మంచి ఫ్లేవర్ వస్తుంది. అందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. సో ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి. సో ఉల్లిపాయలు అనేవి మంచిగా వేగాలండి. సో కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా వేగిపోతాయి. నెక్స్ట్ ఇందులో మనం కొద్దిగా పసుపు, సో మూత పెట్టేసి మనము మగ్గనిద్దామండి. సో చూసారు కదా, ఇందులోనే కొద్దిగా కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పౌడర్, అలాగే జీలకర్ర పొడి, కొంచెం వేయించిన జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి కలపాలి. సో కొంచెం అది లైట్గా ఫ్రై అయిన తర్వాత మసాలా పొడిలు, సో అవి మసాలా పొడి మాడకుండా కొంచెం ఒక హాఫ్ చిన్న tea glass half cup water వేసేసి మనము ఉడికించుకోవాలి కొద్దిగా. అది ఉడికేలోపు కొన్ని కాజులండి, ఒక 10 కాజులు అలా తీసుకొని కొంచెం వేడి నీళ్ళు వేసి నానపెట్టేసుకొని ఒక 15 నుంచి 15 నిమిషాలు అయిన తర్వాత ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. సో చూసారు కదండి, ఇలా ఫైన్గా పేస్ట్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. సో మనకి బాగా ఉడికిపోయాయి, చూసారు కదండి. సో ఉల్లిపాయలు అనేవి మంచిగా ఉడికిపోయాయి. సో నెక్స్ట్ ఇందులో మనము టొమాటోస్ వేసుకోవాలి. ఒక 2 నుంచి 3 టొమాటోస్ వేసుకుంటే సరిపోతుందండి. సో టొమాటోస్ కూడా మనము మంచిగా మగ్గనివ్వాలి.
మూత పెట్టేసి మగ్గనిద్దాం. అంతలోపల మనం మష్రూమ్స్ని కూడా నీట్గా వాష్ చేసేసి కట్ చేసి పెట్టుకుందాం. సో చూసారు కదండి, వీటిని నీట్గా వాష్ చేసేసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి, చిన్న ముక్కల్లా కాకుండా. ఇలా అన్ని కట్ చేసి రెడీగా పెట్టేసుకోవాలి. మనకి టొమాటోస్ కూడా బాగా మగ్గిపోయాయి, చూసారు కదండి. ఇందులో ఇప్పుడు మనము రుబ్బి పెట్టుకున్నాం కదా కాజు పేస్ట్, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. సో కొద్దిగా వాటర్ వేసి కలిపేసుకున్నారంటే సరిపోతుంది. సో ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా వేసేసుకోవాలి. వేసేసి మనకి మష్రూమ్స్ అనేవి ఉడకాలన్నమాట. సో ఒక్కసారి కలిపేసి కొద్దిగా మనం మష్రూమ్స్ని కూడా మగ్గనివ్వాలి. సో మనకి మష్రూమ్స్ కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయాయండి. సో ఎక్కువసేపు పెట్టకూడదు మష్రూమ్స్ని, ఎక్కువసేపు పెడితే మరీ రబ్బర్ లాగా సాగిపోతాయి అన్నమాట. సో అందుకనే కొంచెం సేపే పెట్టాలి. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి పచ్చిది అలానే వేసేసేయండి, మధ్యలో టేస్ట్ బాగుంటుంది అది కూడా. అలాగే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసి ఒక్కసారి కలిపేసుకున్నారంటే మీకు రెస్టారెంట్ స్టైల్లో లాగా mushroom masala curry చాలా సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోతుందండి. మీకు ఇంకా కావాలి అనుకుంటే పైనుంచి కొంచెం నెయ్యి వేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు, కొద్దిగా క్రీమ్ కూడా వేసుకోవచ్చు. అవన్నీ ఇంకా ఎక్స్ట్రా అండి, మీ ఇష్టము. ఎలా ఉన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. చెప్పినట్టే మీకు రైస్, రోటీ, పులావ్, బిర్యానీ, నాన్, తందూరి రోటీ దేంతో అయినా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా త్వరగా అయిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చపాతీతో ట్రై చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ అందరికీ వీడియో నచ్చిందని ఆశిస్తున్నానండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching.